హాయ్ అండి, ఇది చూసారా మందారం? నేను హైదరాబాద్లో మణికొండలో ఉన్నాను, మా అబ్బాయి వాళ్ళ ఇంట్లో. నేను గార్డెన్ వదిలిపెట్టి 10 రోజులు అయిపోయింది. నాకేం తోయట్లేదు, బోర్ ఫీల్ అవుతున్నానని. నీకు నచ్చింది ఏదో ఒకటి చేయమ్మా అంటే ఇంకా మేమిద్దరం వెళ్ళిపోయి, మా అబ్బాయి నేను నర్సరీకి వెళ్ళిపోయి ఒక మందారం, ఆకుకూరల విత్తనాలు, పాలకూర, కొత్తిమీర అదే ధనియాలు అవన్నీ తెచ్చి టబ్బుల్లో చల్లాను. ఇక్కడ గ్రిల్స్ పరువు ఆగదు అంటే పెద్ద కుండీలు పెట్టొద్దంటే ఇంకా చిన్న చిన్నవి ఇలాగా ఇందులో ధనియాలు, అందులో పాలకూర, ఇదొకటి సో ప్లాంటు, షో ప్లాంట్లు 2, ఇది వైట్ గులాబీ నాటుది తీసుకొచ్చాను నేను. ఇక్కడేమో ఇది పొన్నగంటాకు తెచ్చిన వండిన తర్వాత ఆ కాడలు ఇందులో కూర్చాను. ఇంకా చిగుర్లు వస్తున్నాయి మనకి. పొన్నగంటాకు కర్రీ వండుకున్న తర్వాత ఆ కాడలు ఉంటాయి కదా, అవి కుండీల్లో మట్టిలో కుచ్చితే చాలా బాగా వస్తుంది. మనం 2 సార్లు తెచ్చింది కుచ్చేసామంటే మనకి 2 కుండీల్లో కర్రీకి సరిపోతుంది. మళ్ళీ మళ్ళీ కొనక్కర్లేదు. ఒకసారి కొంటే ఇది మళ్ళీ మనం ఇలా యూజ్ చేసుకోవాలి. పొన్నగంటాకు ఊరికనే బతికేస్తుంది ఈజీగా. ఇది మెంతులు నానబెట్టి 1 డే నానబెట్టి మళ్ళీ రెండో రోజు నేను ఇలా వేసాను టబ్బులో. చూడండి ఎంత బాగా వస్తుందో, చాలా బాగా వచ్చింది ఆకుకూరలు. షేడెడ్ ఎండ ఉంటే సరిపోద్ది దీనికి, మనకి ఎక్కువ ప్లేస్ కూడా ఆక్రమించదు. మనం ఇంకా బాల్కనీలో ఇంతవరకు చేసుకుంటే చాలా బాగుంటాయి ఆకుకూరలు కొనకుండా. అందుకని నేను ఇలా పెట్టాను. ఇది హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇంకా అదే కుండీలో మళ్ళీ మట్టి కొల్లగిచ్చేసి కొంచెం పొడిగా చేసుకొని అందులో వర్మీ కంపోస్ట్ కొంచెం వేసుకొని మళ్ళీ విత్తనాలు చల్లుకోవడమే. ఎక్కువ అంటే పండించలేం కాబట్టి చిన్న ప్లేస్లో ఇలా పెట్టుకోవచ్చు. 1, 2 తర్వాత మనం ఫ్లవర్స్ ఏ ఒకటి గులాబీ మందారం అయితే ఎక్కువ పూలు వస్తాయి మనకి, ఎప్పుడు బాగుంటాయి అని నేను ఆ 2 మొక్కలు తీసుకొచ్చాను. మిగతా ఏమో ఇట్లా ఆకుకూరలు చల్లాను.
ఇక్కడ బోరు కొడుతుందని నేను మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న గార్డెన్ తయారు చేశాను. చూడాలి మళ్ళీ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ మొక్కలు ఎంత అవుతాయో. మా మనవరాలు అయితే రోజుకి ఒక్కసారి పోయమ్మ వాటర్ అంటే 2-3 సార్లు వాటర్ తీసుకొచ్చేస్తుంది. అవి కుళ్ళబెట్టిద్దో మంచిగా బతికిస్తో తెలవదు నాకైతే. మళ్ళీ వచ్చేటప్పుడు చూడాలి. అదే ధ్యాసలో ఉందామా, కొత్త కదా చేయడం. మాట్లాడితే ఒక చెంబు తీసుకొని నీళ్ళు తీసుకొని లోటాలో వచ్చేస్తుంది బయటికి బాల్కనీలోకి. చిన్నపిల్లలుగా అదొక సరదా. మనం చేయమన్న పనులు అయితే చేయరు, వద్దన్నవి మాత్రం ఇంట్రెస్ట్గా చేస్తారు. ఎక్కువ నీళ్ళు పోసి చంపేస్తేమో చూడాలి. వాళ్ళకు కూడా అలవాటు అవ్వాలి కదా గార్డెను. నేను ఎలాగో కూరగాయలు పూలు అన్నీ పండిస్తున్నా మన టెర్రస్ గార్డెన్ మీద, గార్డెన్లో. ఇంకా వీళ్ళు ఎలా చేస్తారో చూడాలి. నేనైతే మొదలు పెట్టేశాను ఇక్కడ.